నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అసలు ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ టైం కూడా దగ్గర పడిపోయింది. అండ్ ఈ సమయంలో అసలు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని రాజకీయ నాయకులు ఒకే వేదిక మీద కనిపించారు. అది వైఎస్ షర్మిల గారి కొడుకు ఎంగేజ్మెంట్ రోజు. సో కొన్ని వీడియోస్, విజువల్స్ అన్ని బయటకు వచ్చాయి. కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు ఒక వర్గం వాళ్ళు. కొంతమంది అరే ఇలా ఎందుకు పలకరించారు, ఎడమొహం పెడమొహం అని కొంతమంది అంటున్నారు. pawan kalyan గారితో బాగా మింగిల్ అయిపోయి చక్కగా మాట్లాడుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం కొద్దిగా ఎడమొహం పెడమొహంగా ఉన్నారు. ఆ వీడియోస్ చూసి అలా అర్థమైంది అని చాలామంది అంటున్నారు. మీకు ఎలా అనిపించింది? వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి వీడియోస్ చూసి మాట్లాడతారా?
డెఫినెట్గా.
Yes, definitely. So ఈ వీడియో చూద్దాం మరి pawan kalyan గారిది. సూపర్. సో ఏం జరుగుతుంది అసలు?
ఈ ఫేమ్లో చూస్తే కనుక చాలా చక్కగా ఆయన వినమ్రంగా pawan kalyan గారు నమస్కారం, ప్రతి నమస్కారం సంస్కారం అన్నట్టు నమస్కారం అని చెప్పి చక్కగా నవ్వుతూ ఉంటే అందరి ఫేస్లో నవ్వు ఉంది. రాజారెడ్డి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ప్లేస్లో, వాళ్ళ అమ్మా నాన్న ప్లేస్లో, షర్మిల గారి ప్లేస్లో అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉన్న మూమెంట్ చాలా మంచి ఇది.
అవును
ఎందుకంటే పార్టీలు వేరైనా రాజకీయాలు వేరైనా ఒక అకేషన్కి పిలిచినప్పుడు చక్కగా వచ్చి ఆశీర్వదించాల్సిన బాధ్యత అవతల వ్యక్తులకు ఉంటుంది.
అవును
రాజకీయాలు వేరే ప్లాట్ఫామ్ మీద మార్చుకో మాట్లాడుకోవచ్చు.
అవును
కానీ ఇక్కడ ఆయన నమస్కారం పెడితే ఆమె చేయి ఇచ్చింది చూసారా, ఒక సోదర భావంతో ఆయనకి చేయగానే షేక్ హ్యాండ్ ఇచ్చిన తీరు చాలా ఆనందంగా మా పిలుపు మేరకు వచ్చాడు, మా పిల్లల్ని ఆశీర్వదించాడు అనేది చక్కగా కనపడింది. ఇది రాజకీయాల్లో అవసరం. డెఫినెట్గా ఒక మంచి పరిణామంగా మనం ఈ ఫోటోలో మనం భావించాలి ఈ సన్నివేశాన్ని.
ఎస్. సో ఇది చూద్దాం మళ్ళీ. సో జగన్మోహన్ రెడ్డి గారు రావడం, పాపను రమ్మను అన్నట్టు అంటున్నట్టు అనిపిస్తుంది షర్మిల గారిని.
సో ఎలా ఉంది ఆ కంపారిజన్ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ ఈ ఫోటోలు ఎవరైనా ఇది చూసిన వ్యక్తికి అనిపించేది ఏంటంటే, ఇక్కడున్న ఎఫెక్షన్ ఈ ఫోటోలో ఎందుకు కనపడలేదు?
అదే అదే మెయిన్ క్వశ్చన్, మెయిన్ అనుమానం అదే ప్రజల్లో ఉన్నది.
ప్రజల్లో ఉన్నది. ఇక్కడ జగనన్న వదిలిన బాణం షర్మిల గారు, ఆ బాణం ఎందుకు దూరంగా ఉంటున్నది అనేది అర్థం కాల.
అవును,
అదేవిధంగా రాజారెడ్డిని ఆప్యాయంగా పలకరించాడు, రాజారెడ్డి చెల్లెల్ని ఆప్యాయంగా పలకరించాడు, వాళ్ళ అమ్మని దగ్గర తీసుకున్నాడు, భారతి గారు పక్కన ఉన్నారు, పెళ్లి కూతుర్ని బాగా పలకరించాడు. ఆ తర్వాత రమ్మంటే దూరం దూరంగా ఉంటున్న షర్మిల గారు కాన్పట్ పొజిషన్లో వచ్చినట్టు అనిపిస్తుంది.
అవును,
బ్రదర్ అనిల్ కావచ్చు, షర్మిల గారు కావచ్చు. ఆ ఎఫెక్షన్ అనేది ఈ ఫేమ్లో ఉన్నంత ఈ ఫేమ్లో లేదు. అంటే రాజకీయాలు అంటే వాళ్ళ స్పష్టంగా మనకేమర్థమవుతుందంటే విడిపోయారు అంటే ఆర్థికపరమైన లావాదేవీల విషయం కావచ్చు, లేకపోతే పదవులు అధికారం రావటానికి పాదయాత్ర ద్వారా అన్ని రోజులు కృషి చేస్తే కనీసం ఒక ఎమ్మెల్యేసీ ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి కానీ, లేకపోతే తన తల్లికైనా రాజ్యసభ పంపించడం కానీ ఏది చేయలే. ఇది చేయకపోవడం ఏంటంటే రాజకీయాలు ఏంటంటే అండి ఉంటుంది కదా, కష్టపడిన వాళ్ళకి అది రాలేదనేది బాధ ఉంటుంది.
డెఫినెట్లీ
రా రాకపోగా ఆమె తెలంగాణ రాజకీయాల్లో మొన్నటిదాకా పోటీ చేస్తున్నామె ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో హండ్రెడ్ ఇయర్స్ రాజకీయాలు, హండ్రెడ్ ఇయర్స్ చరిత్రను కాంగ్రెస్కి.
కరెక్ట్.
ఇప్పుడు వైసీపీ పార్టీ అయినా టీడీపీ అయినా జనసేన అన్నీ ప్రాంతీయ పార్టీలే, జాతీయ పార్టీకి అధ్యక్షురాలుగా ఉంది ఆమె. ఆమె ఏంటంటే ఇక్కడ ఈ పో ఫోటోలో చూస్తే కనుక అంటి అంటనట్టుగా పిలిస్తే వచ్చాడు, పిల్లలు ఆశీర్వదించాడు చాలు అన్నట్టుగా అనిపిస్తుంది అక్కడ.
అవును. సో నిజంగా ఎందుకు అంత విభేదాలు, ఆస్తి తగాదాల వల్ల, లేకపోతే రాజకీయ కోణాలు కూడా ఇందులో ఉన్నాయి. కానీ జనసేన పార్టీతో ఏదైతే pawan kalyan గారితో అయితే చాలా క్లోజ్గా ఉన్నారు, బట్ ఎప్పుడు వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసింది లేదు, ఇరు వర్గాలకి పడదు. ఆ టైంలో ఇప్పుడు ఇలాంటి ఒక వీడియో రిలీజ్ అయినందువల్ల ఏపీ ఆంధ్ర ఎలక్షన్స్ యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా ఇప్పుడు నాయకులందరూ కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితులు వైసీపీలో ఉన్నది. టీడీపీ కంటే ఎక్కువగా వైసీపీ పార్టీ నుంచి వచ్చేవాళ్ళు జనసేనలోకి వస్తున్నారు.
అవును,
అంటే ఏంటి ఇక్కడ అంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఉన్న బాలశౌరి గారు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు చూసి శ్రీరామచంద్ర ఇటు అందరూ అందరూ ఎందుకు బయటకు వస్తున్నారు? వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది జనసేనలో చేరడానికి ఆంతరం ఏంటి? మీరన్నట్టు ఎప్పుడు కూడా వీళ్ళిద్దరు కలిసి ఒకే ప్లాట్ఫామ్లో రాలా.
రాలేదు. అవును
ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా, జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా మిగతా ఎలా అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఎట్లా అయితే ఇచ్చారో మా అబ్బాయి పెళ్ళికి రండి అని ఇన్వైట్ చేశారు అంతే. చేస్తే దానికి చక్కగా వచ్చాడు, పార్టీలకు అతీతంగా వచ్చి వినమ్రంగా వాళ్ళంతా అదే ఆశీర్వదించిన తీరు, ఫ్యామిలీ అంతా ఫోటో చాలా ఆహ్లాదకరంగా ఉన్నది.
అవును, కరెక్ట్.
రిసీవ్ చేసుకున్న విధానం కూడా pawan kalyan గారిని ఆ విధంగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ ఎందుకు వాళ్ళ సొంత బ్లడ్ రిలేషన్స్, తను వదిలిన బాణం, రేపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎందుకు అతన్ని అంతగా తీసుకోలేదనేది జనం మదిలో ప్రశ్న. రేపు మరి ఇప్పుడే ఎలా ఉంటే రేపు ఆమె అన్న మీద ఏ విధంగా అన్న చేసిన తప్పులు, అన్న అన్న మీద ఉన్న అవినీతి ఆరోపణలు, స్పెషల్ స్టేటస్ తీసుకురాకపోవటం, లేకపోతే పోలవరం పూర్తి చేయకపోవటం. ఎందుకంటే ఇప్పుడు ఆయన వాళ్ళ అన్నగారికి ఉన్న ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ నుంచి వెళ్ళిందే కదా.
అవును,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి ఈమె స్వీకరిస్తే డెఫినెట్గా అన్నని విమర్శించాల్సిందే, ఆ ఓటు బ్యాంక్ని చీల్చుకోవాల్సిందే.
డెఫినెట్లీ
అప్పుడు ఎవరు బెనిఫిట్ అవుతారు? జగన్ గారు లాస్ అవుతారు. ఒకవైపు ప్రధాన ప్రతిపక్షాలు టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తుంది. బీజేపీ రేపో మాపో ట్వంటీ ఫస్ట్ అంటున్నారు.
కరెక్ట్,
ఇరవై రెండు రామాలయంకి ముందు ఇరవై ఏడు తారీఖు బీజేపీ అది ఎన్డీఏ కూటమిలో టీడీపీని కూడా pawan kalyan త్రూ జాయిన్ చేస్తారు.
జాయిన్ చేస్తుంది.
అప్పుడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి.
సో వీళ్ళిద్దరి గొడవ వల్ల టీడీపీకి జనసేన పార్టీకి ప్లస్ అవుతుందా ఈ ఆంధ్ర ఎలక్షన్స్లో?
ఈ పరిణామాలు డెఫినెట్గా కనపడుతున్నాయి. అదే అంతే కదా, కాంగ్రెస్కి ఇప్పటికిప్పుడు అధికారంలో వచ్చే అవకాశం లేదు. ఆమె కడప రేపు పులివెందుల ఆమె పోటీ చేసింది అనుకోండి, సునీత వివేకానంద రెడ్డి రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత గారు కడప ఎంపీగా పోటీ చేస్తుంటారు.
అవును,
ఆ రెండు స్థానాలు డెఫినెట్గా వాళ్ళ ఫ్యామిలీకి మంచి పేరు ఉంది కాబట్టి సెంటిమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, గెలవచ్చు. ఇంకొక జేడీ శీలం గారు లాంటి వాళ్ళు, లేకపోతే చింతామోహన్ గారు, లేకపోతే పల్లంరాజు గారు, హర్షకుమార్ లాంటి వాళ్ళు ఒక ఏడెనిమిది మంది గెలవచ్చు. అంటే మహా అంటే పది లోపు తప్పితే ఇంకో పది సంవత్సరాలు పట్టింది కా పట్టింది కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్
డెఫినెట్లీ. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్టు.
చేసు చేసుకుంటుంది.
ఓకే,
చేసుకునే క్రమంలో కాంగ్రెస్ ఒక మంచి బాధ్యత. ఫస్ట్ మహిళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైంది, మొట్టమొదటి మహిళ షర్మిల కావటం, ఆ వయసులో కావటం ఆమెకి కొద్దిగా పరీక్షా సమయమే.
అవును,
ఒక రకంగా స్పెషల్ స్టేటస్ వల్ల, అదే రాష్ట్ర విభజన ద్వారా ఆంధ్రప్రదేశ్ లాస్ అయింది, అది కాంగ్రెస్ వల్ల అయిందని ప్రజల్లో ఉంది. అది అపప్రద తొలగించుకోవాలి. స్పెషల్ స్టేటస్ మేము తీసుకొస్తామనే భావన ప్రజల్లో కలిగించాలి. మూడు, అతి ముఖ్యమైన సీనియర్స్ అందరినీ కలుపుకొని పోవాలి.
కరెక్ట్,
నాలుగు, మీరంతా ఒకటే అనుకుంటున్నారు, అన్న చెల్లెలు వీళ్ళంతా డ్రామా అని కొంతమంది అనుకుంటున్నారు.
అవును.
ఆ అపప్రదను పోగొట్టి నేను నాకు ఎవరైనా ఒకటే, నాకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ కాబట్టి ఆ బాధ్యత నిర్వహిస్తా, అవసరమైతే అన్ననే ఢీకొంటానే భావన ప్రజల్లో కలగాల.
సో ప్రతిపక్షాలన్నింటినీ తను మిత్రపక్షంలాగా చేసుకుంటుంది, అదైతే క్లియర్గా తెలుస్తుంది.
అది అది ఆహ్లాదకరమైన వాతావరణం అక్కడ కనపడతా ఉంది మరి.
డెఫినెట్లీ డెఫినెట్. సో చూద్దాం చందు గారు అసలు ఎలా ఉండబోతుంది ఏపీ ఎలక్షన్స్ అండ్ ఈ ఇటువంటి వీడియోస్ ఇంకొన్ని ఏమైనా రిలీజ్ అవుతే ఆ సిచ్యుయేషన్స్ని బట్టి మన రిజల్ట్స్ కూడా బేరీజు వేసుకునేలా ఉంటుంది. Thank you so much అండి.
Thank you.